మహాభయంకరమైన వన్యమృగం కంటే మనిషి నాలుక ఎంత అపాయకరమైనదో చూడండి. మానవుని పాపం ఎంత పాపభూయిష్టమో మానవుని నాలుకే చెబుతోంది. నాలుక తడి స్థలంలో ఉంది గనుక జారుతుంది, నిలకడ లేదు, బహురూపాలలో అవినీతిని వ్యక్తం చేస్తుంది. ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తుంది. మురికి మాటలు, బూతులు, అశ్లీలాలు, సూటిపోటి మాటలు, దేవదూషణలు, అబద్ధాలు, సోమరి కబుర్లు, సరస సల్లాపాలు, నీచమైన హాస్యాలు, కలహాలను రెచ్చగొట్టే కల్పిత వాక్కులు రక్షణ లేని నాలుకకు ఉన్న సహజ లక్షణాలు. తాచుపాము దవడల కింద విషసంచి ఉంటుంది, అది మనిషి నాలుకలోనే ఉంది అని యాకోబు చెబుతున్నాడు. మనిషి నాలుక వెళ్లగక్కే నైతిక విషానికి విరుగుడు లేదు. సాంఘికంగా, సామాజికంగా చెడ్డ నాలుక చేసే కీడు ఇంతా అంతా కాదు.